విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా. ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే. రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా. ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
తావు ఇవ్వమన్నారు బాబు, తావు ఇవ్వండి అలాగా
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
బాబు. ఈనాటి ఈ ప్రజాగళం యాత్రలో భాగంగా మన పార్టీ అధినేత, జాతీయ Telugudesam పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, మాన్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు. డ్రోన్ మనం పెట్టింది. డ్రోన్ ఎవరిది బాబు? ఈ డ్రోన్ ఎవరిది? మాదే. పోలీస్ బాబు జెండాలు కొంచెం దించండి, పెద్ద జెండాలు. మరి పెద్దలు ఇక్కడ పెద్దలు గౌరవనీయులు మనందరి అభిమాన పాత్రులు Telugudesam పార్టీ అధినేత మాన్యులు గౌరవ శ్రీ నారా Chandrababu నాయుడు గారు మన రాజాం నియోజకవర్గానికి విచ్చేశారు. వారికి రాజాం నియోజకవర్గం Telugudesam పార్టీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో అశేష జనావళి వేలాదిగా తరలి వచ్చిన ప్రాణ సమానమైన Telugudesam పార్టీ కార్యకర్తలకు, Telugudesam పార్టీ కుటుంబ సభ్యులకు ముందుగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంతో, ఎంత ప్రేమ వాత్సల్యంతో మీరందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎండను కూడా ఖాతరు చేయకుండా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో ఎంత ఉత్సాహంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు, గౌరవనీయులు, మన అందరి అభిమాన పాత్రులు, ప్రజాస్వామ్యవాది, గొప్ప దార్శనికులు, ప్రజానాయకుడు నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
బాబు సహకరించండి, కొంచెం సహకరించండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
జై Telugudesam,
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
జై Telugudesam. స్వాగతం సుస్వాగతం. జై Telugudesam.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
బాబు సహకరించండి.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
Telugudesam. నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
పెద్దలు, పూజ్యులు, Telugudesam పార్టీ జాతీయ అధ్యక్షులు, పెద్ద ప్రజాస్వామ్యవాది మనల్ని అందరినీ ఉద్దేశించి ప్రసంగించడానికి వచ్చారు. ముందుగా మన ఎంపీ అభ్యర్థి అప్పలనాయుడు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు, మనందరికీ ప్రాణ సమానులు, గౌరవనీయులు సుదీర్ఘంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యత వహించిన గౌరవనీయులు Chandrababu నాయుడు గారు, వారికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య రైతు బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా నన్ను ఇక్కడ పార్లమెంట్ పంపించే అవకాశం ఇచ్చిన వారికి మీ తరపున, మా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, అందరి తరపున వారికి పదాభివందనం చేసుకుంటూ, ఈరోజు Telugudesam పార్టీ ఈరోజు ఉమ్మడి మన శ్రీకాకుళం జిల్లాలో Telugudesam పార్టీ కార్యకర్త పనిచేసిన నన్ను ఈరోజు ఎంత అవకాశం ఇచ్చారు. మనమందరం కూడా Telugudesam పార్టీకి, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తున్నాం. ఒక అప్పలనాయుడికి.